Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి tomato charu. టమాటో చారుని ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి ఇడ్లీలోకి అయితే అద్రిపోతుంది. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ టమాటో చారుని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా tomato rasam రెడీ చేసుకోవడం కోసం ఒక పావు కేజీ వరకు టమాటాలు తీసుకున్నానండి. ఈ టమాటాలను శుభ్రంగా కడిగి ఇలా హాఫ్గా కట్ చేసుకొని ఇలా బౌల్లోకి తీసుకున్నాను. ఈ టమాటా చారులోకి మసాలాని రెడీ చేసుకోవాలండి. దానికోసం ఒక ప్లేట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు, 4-5 ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, 3-4 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ వరకు ధనియాలు తీసుకోవాలి. ఇవేనండి. ఇలా అన్నిటినీ ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలా తీసుకున్నవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇవన్నీ పచ్చివేనండి. పచ్చివన్నిటిని ఇలా మిక్సీలోకి తీసుకున్న తర్వాత మిక్సీపై మూత పెట్టి మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన ఈ మసాలా పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. టమాటాలన్నింటినీ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడేటప్పుడు ఇందులో ఇంగువ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని ఈ విధంగా చీలికలుగా కట్ చేసి వేసాను. పచ్చిమిర్చిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కరివేపాకును కూడా క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ వేసుకోవాలి. మనం అన్నీ కూడా పచ్చివే తీసుకొని మిక్సీ పట్టాం కాబట్టి పచ్చివాసన పోయేంతవరకు మసాలాను కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూరీ వేసుకోవాలి. ఇలా టమాటో ప్యూరీని పోపులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మనం టమాటాలు పచ్చివే తీసుకున్నాం కాబట్టి ఇవి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇది ఉడికి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. అలా వచ్చేంత వరకు ఉడికించుకుంటే టమాటా rasam అనేది పచ్చివాసన లేకుండా చాలా రుచిగా ఉంటుంది. ఈలోగా మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందే నానబెట్టి పెట్టుకోవాలి.
చింతపండు ఎక్కువగా వేసుకోకూడదండి. టమాటాలను మనం ఎక్కువగానే తీసుకున్నాం కాబట్టి చింతపండుని కొంచెమే వేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండులో నుండి గుజ్జునంతా తీసి వేరొక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, అది ఉడికి ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చేసింది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకోవాలి. వేసిన తర్వాత పులుపుని సరిచూసుకొని వాటర్ని పోయాలి. మనం టమాటాలను మిక్సీ పట్టుకున్న మిక్సీలోకి వాటర్ని తీసుకొని ఇందులో పోయండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. పులుపుని సరిచూసుకోవాలి. పులుపుకు సరిపడా వాటర్ని పోయాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేయాలి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాండిపై మూతని మామూలుగా పెట్టుకొని ఇప్పుడు ఈ చారుని మరిగించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. ఇది మరగడం స్టార్ట్ అయిందండి. ఇంకొక రెమ్మ వరకు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువగానే పడుతుంది. కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఇందులో సపరేట్గా ఎండు కారం వేసుకోమండి. మనం పోపులో వేసుకున్న పచ్చిమిర్చి కారం, అలాగే మసాలా రెడీ చేసుకునేటప్పుడు మిరియాలు వేసుకున్నాం కదా, ఆ కారమే సరిపోతుంది. ఇది కొద్దిసేపు బాగా మరిగించుకోవాలి. ఒక 7-8 నిమిషాల పాటు బాగా మరిగించుకున్న తర్వాత ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. ఇలా లాస్ట్లో కొంచెం బెల్లం ముక్క యాడ్ చేయడం ద్వారా కారం కానీ పులుపు కానీ బ్యాలెన్స్గా ఉంటుంది. బెల్లం ముక్క వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు ఇలాగే మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా మరిగించుకున్న ఈ చారుని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, గ్లాసుల కొద్దీ తాగాలనిపించే కమ్మని tomato charu రెడీ అయిపోయింది. ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్, రుచి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కానీ పెద్దల వరకు ఎవరైనా కూడా ఈ టమాటా చారుతో ఈజీగా తినేస్తారు. అప్పుడప్పుడు మన నోటికి ఏం తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలా వేడి వేడిగా tomato rasam చేసుకొని తాగినట్లయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నాలుగు ముద్దలు ఎక్కువగానే తినేస్తారండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది ఇడ్లీలో కూడా కమ్మగా ఉంటుంది. మరి సింపుల్ అండ్ టేస్టీ ఈ tomato rasam మీకు నచ్చిందా ఫ్రెండ్స్? లేట్ చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ tomato rasam రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్లో ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.